హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య లైఫ్లో, సో ఎంత ఆదాయం వచ్చినా కూడా ఇంట్లో నిలవడం లేదు, అసలు ఆదాయమే రావడం లేదు, ఎంత కష్టపడ్డా కూడా సంపాదన సరిగ్గా రావడం లేదు అని సో అని బాధపడే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన పరిహారాలు చెప్తున్నాను. సో వీటిలో మీకు ఏది సౌకర్యంగా ఉంటే అది చేసుకోవచ్చు మీకు. సో అలా మనకి డబ్బులు వెంటనే ఖర్చు అయిపోకుండా స్థిరంగా మన దగ్గర లక్ష్మి ఎప్పుడూ ఉండేలాగా చేయదగిన అద్భుతమైన పరిహారాలు, వెరీ వెరీ పవర్ఫుల్. మొదటి పరిహారం అర్జున పత్రం. సో మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఇది మనకి వినాయకుని పూజలో కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. పక్కన పిక్లో కనిపిస్తుంది కదా, దానికి సంబంధించిన కాయలు కూడా ఉంటాయి. మనకి కొంచెం బుడ్డగా అలా రూపము మీకు పక్కన చూస్తున్నారు కదా, అలా కాయలు ఉంటాయి. ఇవి మనకి ఎక్కువగా అడవుల్లో దొరుకుతూ ఉంటుంది. ఈ వినాయక చవితి సీజన్లో కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అంతేగా మనకి ఇరవై ఒక్క పత్రాల్లో అది కూడా ఒక పత్రంగా స్వామివారికి అర్పణ చేస్తూ ఉంటారు. సో మీకు అలా గుర్తుపట్టడానికి ఇది చాలామందికి తెలుసని అనుకుంటున్నాను. ఇంకా ఆ పత్రాలతో ఏం చెయ్యాలి పరిహారం అంటే, మనకి ఎలాంటి పత్రాలు ఒక మనకి ఇరవై ఒక్క పత్రాలు సేకరించుకోవాలి. ఆకుపైన ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అంటూ ఇరవై ఒక్క ఆకుల పైన కూడా స్వామివారి మూల మంత్రం అది ఓం గం గణపతియే నమః. ఆ మూల మంత్రాన్ని రాసి పెన్నుతో కానీ స్కెచ్తో కానీ రాసి దాన్ని మనం స్వామివారికి మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా, మంగళవార రోజుల్లో కానీ, లేదంటే చతుర్థి రోజున కానీ, చవితి రోజు కానీ, సంకష్టార చతుర్థి రోజు కానీ ఎప్పుడైనా కూడా మనం ఇది భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చు. ఉదయమైనా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం అయినా చేసుకోవచ్చు, మీ సౌకర్యాన్ని బట్టి. ఓకేనా? సో ఇది మనకి మొదటి పరిహారం. శనివారం రోజున నువ్వుల నూనెతో పీపల్ వృక్షం దగ్గర, రావి చెట్టు దగ్గర, మనము రావి చెట్టు కింద భాగంలో మొదటి భాగంలో ప్రతి శనివారం కూడా చేసుకోవచ్చు. ఇన్ని శనివారాలు అనేది మీరు లెక్క ఉంచుకొని ఒక ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ అలా మీరు లెక్క ఉంచుకొని ప్రతి శనివారము కూడా పీపల్ వృక్షం దగ్గర దీపాన్ని మంచి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి అక్కడ బెల్లం నీళ్ళు మీ సంకల్పం చెప్పుకొని అవి తీరిపోయినట్టు మీరు పాజిటివ్గా బెల్లం నీళ్ళు అక్కడ ఆ చెట్టు మొదట్లో పోసేసి ఒక పదకొండు ప్రదక్షిణలు చేసి వచ్చేస్తూ ఉండండి. సో ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉన్నట్లయితే అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. సో మనకి ఇది ఎవరైనా కూడా ఇప్పుడు కొత్తగా ఉద్యోగాలు రావాలి అని కోరుకునే వాళ్ళు కూడా, పిల్లలు కూడా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. అలాగే వాళ్ళకున్న ఏళ్ళనాటి శని దోషాలు కానీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. సో ఏది కూడా అంటే కర్మ, ఏదో కర్మ వెంటాడుతుంది అంటూ ఉంటారు కదా, అలాంటి ఉన్న వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఇది ఇంకా మనకి మల్టీ పరిహారం అన్నమాట. అన్ని రకాలుగా కూడా మనకి యూస్ఫుల్ అవుతుంది. సో మనకి డబ్బు ఖర్చు తగ్గిస్తుంది, డబ్బు ఆదాయం వచ్చేలాగా చేస్తుంది. ఒక ఉద్యోగం రావడం అంటే ఆదాయం వచ్చినట్టే కదా, ఆదాయం వచ్చేలాగా చేస్తుంది. ఏదైనా దోషాలు, కర్మ దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, శని దోషాలు కానీ, ఇలాంటివి ఏ దోషాలు ఉన్నా కూడా వాటిని కూడా తొలగిస్తుంది. అంతటి పవర్ఫుల్ పరిహారం. సో ఇది మీరు బ్రాహ్మీయ ముహూర్తంలో చేసుకుంటే చాలా చాలా శుభప్రదం. మీకు దగ్గరలో అలాంటి వృక్షం ఉన్నట్లయితే ప్రతి శనివారం కూడా, లేదు అన్నట్లయితే మనం ఎనిమిది గంటల లోపల కూడా చేసుకుంటే ప్రాతకాల సమయంలో కూడా చేసుకోవచ్చు, సౌకర్యాన్ని బట్టి. మనం అనుకోకుండా బాగానే ఉంటాం, ఉన్నట్టుండి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చేస్తూ ఉంటుంది, దానికోసం బోలెడంత డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో అలా ఏ రకంగా కావచ్చు. అలా మనకి ఉన్నట్టుండి అంటే మనం ఊహించని విధంగా మనకి ఖర్చు వచ్చి మీద పడిపోతూ ఉంటుంది. సో దాన్నే అప్రతీక్షత ఖర్చులు అంటారు. అలాంటి ఖర్చులు తొలగిపోవడానికి ధనలక్ష్మీదేవిని మనం ఎంత బాగా ప్రార్థన చేసినట్లయితే మనకి అంత ధన సమృద్ధి అనేది కలుగుతుంది. ఇది మనకి ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో చేసుకుంటే చాలా చాలా శుభప్రదం.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.